ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంది. అయితే నవంబర్ 25 తేదీన చివరి కార్తీక సోమవారం రాబోతుంది. కార్తీక మాసంలో వచ్చే చివరి కార్తీక సోమవారానికి మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది కదా. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల, పరమేశ్వరుని అనుగ్రహం వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే, చివరి కార్తీక సోమవారం చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల నవంబర్ 25వ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కదా, కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేళ దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ దీపం అని అంటాం కదా, కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుని ఒక కొబ్బరికాయను పగలగొట్టి 3 కళ్ళు ఉండే కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి 6 ఒత్తులను తీసుకుని 2 ఒత్తులను కలిపి 3 జ్యోతులతో నారికేళ దీపం వెలిగిస్తే అంతులోని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఈ నారికేళ దీపం వెలిగిస్తే జన్మ ధన్యమైనట్లేనని, జీవితంలో ఒక్కసారైనా నారికేళ దీపం వెలిగించాలని పండితులు చెబుతున్నారు కదండి. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు 2 పిండి ప్రమిదలు తయారు చేసి వాటితో దీపారాధన చేయవచ్చు. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో ఇలా పూజ చేసి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులు దీపం వెలిగించాలి. లేదా కనీసం శివాలయంలో ఒక దీపమైనా వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మన కుటుంబాల్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, అనంతమైన పుణ్యం లభిస్తుంది. శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. మరి ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 మట్టి ప్రమిదలు వెలిగించాలి. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు నంది కొమ్మల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు. మరి ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి అనుకున్నది సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజించిన వారికి విపరీతమైన ధన లాభం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే చేసే పూజలకు ఫలితం ఉండదట. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివునికి నమస్కారం చేసుకుంటే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికెను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనమిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు తప్పక నెరవేరుతాయని నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందట. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కదండి. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పక లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం అయిపోయేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టులోని శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కదండి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద వనభోజనాలు చేసిన, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని పొందుతాం. ఓం నమ శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కదండి. కాబట్టి కార్తీక సోమవారం నాడు పూజా గది ముందు కూర్చుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలు ప్రసాదిస్తాడు. శివునికి ఇష్టమైన పూలలో జిల్లేడు పూలు ఒకటి. కాబట్టి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం అయితే వస్తుందటండి. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శివుని అనుగ్రహం సులభంగా పొందాలంటే శివునికి సాంబ్రాణి ధూపం సమర్పిస్తే కోరినన్ని వరాలు ప్రసాదిస్తాడట. ఇంటి పేదరికం తొలగిపోతుంది. మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు శివునికి నైవేద్యంగా పాలను లేదంటే బెల్లం ముక్కను నివేదిస్తే ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి కొద్ది రోజుల్లో కార్తీక మాసం అయ్యబోతుంది కదా, కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా కనీసం విన్నా సరే జన్మ జన్మల పుణ్యఫలం దక్కుతుందని ఒక నమ్మకం అండి. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు శివ చాలీసా పారాయణం, లింగాష్టకం పఠించడం, లేదంటే శివ పంచాక్షరి మహామంత్రమైన ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల కష్టాలన్నీ దూరమైపోతాయి. ఈ చివరి కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో అందులోనూ కార్తీక సోమవారం చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. ఓం నమ శివాయ.